నమస్తే, welcome to Ankusam News. Pedapudi మండలం గొల్లల మామిడాడ గ్రామంలో క్లబ్ నందు వైఎస్ఆర్సీపీ పేదపూడి మండలం నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి ఆదిలక్ష్మి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. అనంతరం పేదపూడి మండలానికి సంబంధించిన 10 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన 7.41 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చెక్కులను శాసనసభ్యులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వైద్య ఖర్చుల నిమిత్తం పేద కుటుంబంలో వారికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం అందిస్తున్నారని తెలియజేశారు.
అదేవిధంగా వేదిక పైన నుండి పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు 2019లో మనం ఏ రకంగా గెలిచాం, అదే విధంగా మెజార్టీ కూడా రికార్డు స్థాయిలో రావడం, ఆఖరికి మీ మండలంలో కూడా గతంలో ఎప్పుడూ ఎవరికి రాని మెజార్టీ నాకు ఆ రోజున రావడం జరిగింది. అప్పటికి మన ప్రభుత్వం అధికారంలో లేదు, మనం ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా చేయలేదు. ఈ రోజున ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడం, ఇంతమంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు కాబట్టి గతం కంటే కూడా మన మండలంలో అత్యధిక మెజార్టీ ఎక్కువగా వస్తుందంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. దానికి నిదర్శనమే ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మన కార్యకర్తల సమావేశమే. ఎందుకంటే మరి మేమెవరూ కూడా, మేమే కాదు, ముక్తేశ్వరరావు గారు, మన కన్వీనర్ గారు, జడ్పీటీసీ, ఎంపీపీ గారు ఎవరూ కూడా ఊహించలేదు. ఆఖరికి ఇందులో సగం మంది వస్తే చాలా గొప్పగా ఉంటుందని అనుకున్నాం. అటువంటిది వీళ్ళు వేసిన చైర్స్ కూడా మళ్ళీ తెచ్చినా కూడా చాలా మళ్ళీ చాలా మంది నుంచున్నారంటే ఇక్కడ కార్యకర్తల స్పందన, నాయకుల యొక్క స్పందన చూస్తే తెలుస్తుంది పార్టీ పట్ల. మరి మీరు ఇదే పందాన్ని కొనసాగించాలి. రానున్న రోజుల్లో ఎవ్వరూ కూడా విశ్రమించొద్దు, ఏ ఒక్క ఓటర్ని కూడా మనం మిస్ అవ్వద్దు. ఎందుకంటే గెలవడం గ్యారంటీ, గెలవడం కాదు, మంచి మెజార్టీ రావాలి. మంచి మెజార్టీ వచ్చినప్పుడే మన మండలంలో మనందరికీ కూడా మీరు మంచి మెజార్టీ ఇచ్చారంటే నాకు కూడా అధిష్టానంలో మంచి పేరు వస్తుంది. ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా కూడా అనపర్తి అనుభూతులకి వెంటనే గుర్తొచ్చేది మన మెజార్టీయే. అంటే ఆ రోజున మీరందరూ ఇచ్చిన మంచి మెజార్టీ తోటి నాకు ఆ పేరు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే కాకుండా మీ అందరికీ కూడా రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నా.
మరి ఈవేళ చాలా మంది టీవీలో చూసే ఉంటారు, ఆఖరికి ఈనాడు అంటే తెలుగుదేశం పార్టీ యొక్క పత్రిక, అందులోనే కూడా రాయడం జరిగింది. ఏదో రకంగా అనపర్తి టికెట్ వచ్చేసి, సీట్ వచ్చేసి బీజేపీకి కట్టబెట్టాలని చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఎటో ఓడిపోతుంది కదా, ఓడిపోయే సీటు ఎలాగ బీజేపీకి కొన్ని సీట్లు ఇవ్వాలి కాబట్టి అందులో అనపర్తి ఇచ్చేద్దామని మరి నిర్ణయం తీసుకుంటున్నారు. దాని మీద చర్చలు జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది. అంటే దాన్ని బట్టే తెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనపర్తి నియోజకవర్గంలో ఎంత స్ట్రాంగ్ గా ఉందా అన్నది అది ఒక్కటే నిదర్శనం. బీజేపీ వాళ్ళు అంటున్నారట, మీరు ఎటు ఓడిపోతారు, ఓడిపోయే సీటు మాకెందుకు, వేరే సీట్లు కావాలని వాళ్ళు అంటున్నారట. చంద్రబాబు నాయుడు ఏమో అనపర్తి సీటు తీసుకోమని చంద్రబాబు నాయుడు అంటున్నారట. దీనికి వేరే వేరే పత్రికలు కాదు, స్వయంగా ఈనాడు దినపత్రికలోనే వచ్చింది అనపర్తి బీజేపీకి మరి ఇస్తున్నారు అంటే దాన్ని బట్టి తెలుస్తుంది. అంటే మన బలాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. మన బలం అంటే అది మీ బలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అనే మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాజీ శాసనసభ్యుడు అంటుంటాడు, ఆయనకి టికెట్టే కన్ఫర్మ్ కాదు, నాకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని. ఈవేళ తన టికెట్ త్రిశంకు స్వర్గంలో ఉంది, అటా ఇటా అటా ఇటా అన్నది, అది తను గుర్తించుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏమో బీజేపీకి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ట్రై చేస్తున్నాడు, బీజేపీ వాళ్ళు ఏమో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవని సీటు మాకెందుకు, వేరే టికెట్ కావాలని వాళ్ళు చూస్తున్నారంటే దాన్ని బట్టే తెలుస్తుంది మన బలం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి మాజీ శాసనసభ్యుడి యొక్క ప్రేలాపనలు కూడా ఏ రకంగా ఉంటాయి అన్నది మీ అందరూ కూడా చూసే ఉంటారు. ప్రజల్లో ఉండరు, ఎప్పుడు ఇంత పెద్ద సమావేశం ఎప్పుడూ లేదు. కానీ ఎంతసేపు కూడా వీడియోల్లో రిలీజ్ చేస్తుంటూ మీడియాలో ఫోకస్ అవ్వడానికి తన ప్రయత్నం. దానిలో భాగంగానే అతను ఏవేవో ఆరోపణలు ఏవేవో చేస్తుంటాడంటే తన హయాంలో చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ కూడా ఎదటి వ్యక్తి చేశాడని చెప్పే నైజం అతనిది. కానీ ప్రజలకు తెలుసు ఎవరు ఏమిటా, ఎవరి హయాంలో ఏ రకంగా అవినీతి జరిగింది, ఎవరు నీతిమంతులు, ఎవరు అవినీతిమంతులు, అదేవిధంగా ఎవరి హయాంలో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలైనవి అన్నది అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మరి కష్టపడి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, చివరిగా ఇంకో విషయం కూడా చెప్పిపోయింది అంటాడు. మరి ఈవేళ నిజంగా కళ్ళుండి చూస్తే ఈ మండలం అంతా కూడా వైఎస్ఆర్ మయమైందా లేదా అన్నది తెలుస్తుంది. మండలం మండలం అంతా వాళ్ళ చెప్పినట్టుగానే నలుగురు ఐదుగురు చూసే పచ్చమయమైందని అనుకుంటే వేలాది మంది వచ్చినటువంటి మన కార్యకర్తలు, నాయకులు, అభిమానుల్ని చూస్తే మరి పెదపూడి మండలం అంతా కూడా వైఎస్ఆర్ మయమైందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు చూస్తే తెలుస్తుంది. ఏది ఏమైనా వాళ్ళ గురించి మనం పట్టించుకోక్కర్లేదు. మనం చేసేదల్లా కూడా మన సంక్షేమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసామా అన్నది ప్రజలందరికీ కూడా వివరించండి. ఒక్క ఓటర్ను కూడా మిస్ అవ్వకుండా మీరందరూ కూడా కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం గెలవడం కాదు, రికార్డు మెజార్టీ, గతం కంటే కూడా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.